శ్రీ మాత్రే నమః. చక్కటి శివాలయం అండి. ఎన్నో వందల సంవత్సరాల నాటి శివాలయం లక్ష్మీ గణపతి. ఎందుకంటే మన పక్కనున్న ఆలయాల్ని మనము కొన్ని కొన్ని మనకు తెలియ దర్శించలేకపోతున్నాం, దూర దూరంగా ఎక్కడో ఉన్నాయి వెళ్ళలేకపోతున్నాం అనే బాధ కన్నా చక్కగా మనకు అందుబాటులో ఉన్న దేవాలయాలను ముందు దర్శించుకుని అవన్నీ కూడా 10 మందికి షేర్ చేద్దాము. చక్కగా చూడండి నాగదేవతలు, ఇక్కడ అమ్మవారు అన్నమాట. వాళ్ళు తలుపులు తీయలేదు ఇంకాను. మేము మొన్న ఆర్ద్ర నక్షత్రంతో కూడిన ఆ శివ అభిషేకాన్ని, ఆ శివ దర్శనానికి వెళ్ళాము. ఇది సుబ్రహ్మణ్య స్వామి నాగప్రతిమలు కూడా ఉన్నాయి వాళ్ళ దేవాలయంలో. ఇది మన విజయనగరంలోనే చక్కగా ఆ డిస్ట్రిక్ట్ కోర్టుకి పక్కనే ఉన్నది. కార్తీక మాసంలోని ప్రతి సోమవారంలోని చక్కగా అభిషేకాలు చేస్తారు ఇక్కడ. ఈవిడ అమ్మవారు అన్నమాట. అమ్మవారిని కూడా దర్శించుకుని, ఎక్కడంటే శివ శివ సత్యేక రూపిణి, ఎక్కడైతే అమ్మవారు ఉంటారో అక్కడే శివుడు, పరమశివుడు పక్కనే వాళ్ళ తాలూకా సుబ్రహ్మణ్య స్వామి, గణపతి అందరూ ఉంటారు కదా. అలాగే మేము అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. తర్వాత ఈ చెట్టు ప్రాధాన్యత అండి, ఎంత చక్కగా తీర్చిదిద్దారో, కోరిన కోరికలన్నీ తీరుస్తాయట ఆ చెట్టు. దర్శించుకుంటే మాత్రాన అక్కడే చిన్న శివ విగ్రహాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు దర్శించుకుని తరిస్తూ ఉంటారు. ఈ చెట్టు సకల కోరికలు నెరవేరుతాయని భక్తుల తాలూకా నమ్మకం అన్నమాట. అసలు శివ కోవెల్లోని శివలింగం అన్నమాట. శివుడికి పూజ చేసి ఆ హారతి ఇచ్చారు అందరికీ. మేము కూడా హారతి తీసుకున్నాము. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. అలా ప్రదక్షిణ చేసినప్పుడు మళ్ళీ అమ్మవారు చెట్టుని మరొకసారి ప్రదక్షిణ చేసాము 3 సార్లు. తర్వాత అక్కడే నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలుకి అలా చూసుకుని ముందు ఎంట్రన్స్ అన్నమాట అవన్నీ. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర చక్కగా అనేది దీపాలు వెలిగించుకుని ఆ దీపాలేమో స్వామికి, అంటే మనం ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు, ప్రదోషకాలంలో వెలిగించుకోవచ్చు, ప్రభాత సమయంలో కూడా మనం అంటే ఎక్కువగా ప్రదోషకాలంలో శివ దర్శనం చేస్తే మంచిది అనుకుంటాం కదా, పెద్దలు పండితులు చెప్తారు కాబట్టి మేము ప్రదోషకాలంలో వెళ్ళి అక్కడ ప్రదక్షిణ చేసి దీపం పెట్టి ఆ శివ దర్శనాన్ని చేసుకున్నాం అన్నమాట. ఇవన్నీ ధ్వజస్తంభం చాలా అద్భుతంగా, అంటే కొంతమందికి మేము ఇన్నాళ్ళు బట్టి ఉన్నాం మాకు తెలియదు, మొన్నే వెళ్ళాము. శివ ఆలయం అన్నమాట. ఇక్కడ శివ పరివారం కూడా ఉన్నది. చూడండి చక్కగా ఉన్నాయి.
చిన్న వినాయకుడు, పక్కన అమ్మవారు. ఇక్కడ భక్తులందరూ చదవడానికి లింగాష్టకానము అంటే మనకు తెలుసు కదా. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం అని చక్కటి చిన్న చిన్న బుజ్జి నంది. ఆయన మనని అడుగుతారన్నమాట. గోత్రనామాలతో మాకు పూజ చేశారు. ఇది చక్కటి గోత్రనామాలు అడిగారు. మేము అడిగామన్నమాట, ఎన్ని సంవత్సరాలు అంటే, అమ్మ ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఉన్నది ఇది పురాతన దేవాలయము అని అక్కడ గురువుగారు చెప్పడం అయింది. నేనే అడుగుతున్నాను, చక్కగా చెప్పారు. గోత్రనామాలు అడిగారు. చక్కగా మనకి తీర్థం కూడా ఇచ్చారు. అకాలము చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం శ్రీ కాశీ విశ్వేశ్వర పాదనం పరమం శుభం శుభం. అలాగా ఇలాంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయండి మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా. నంది, అక్కడ నంది కొమ్ముల మధ్య నుంచి శివ దర్శనం చేస్తే మంచిదంటారు కదా, అందుకని చేశాము. అది ఇలాంటి అభిషేకాన్ని చూసి మీరు కూడా 10 మందికి షేర్ చేసి మనందరం కూడా శివ అనుగ్రహానికి పాత్రలు అవుదాం. ఎందుకంటే ఎప్పుడైనా సరే మామూలు రోజుల కన్నా ఈ ఆర్ద్ర నక్షత్రంతో శివాభిషేకం చేసినా చూసినా విన్నా కొన్ని కోట్ల పుణ్యఫలాన్ని పొందుతామని మనకు గురువు గారు చెప్పుకున్నారు. కాబట్టి మనం ఆ విధంగా చేసి శివానుగ్రహాన్ని పొందుదాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.